అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. రెండు సంవత్సరాల క్రితం ఉత్తర భారతదేశంలోని ఒక పురాతన గ్రామంలో అర్జున్ అనే బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. అతను వేదాలలో ప్రవీణుడు, కానీ ప్రేమ అనే భావనను ఎప్పుడూ అనుభవించలేదు. అదే ఊరిలో నందిని అనే యువతి ఉండేది. ఆమె కళలంటే ప్రాణం, స్వేచ్ఛాయుతమైన మనస్సు కలిగిన అమ్మాయి. చిన్నప్పటి నుండి వారిద్దరి మధ్య అనుకోని అనుబంధం పెరుగుతూ వచ్చింది. ఒకానొక రోజున వారి ప్రేమ తెలుసుకున్న గ్రామ పెద్దలు, ముఖ్యంగా గిరిరాజ భట్ట అనే తాంత్రికుడు వీరి బంధాన్ని వ్యతిరేకించాడు. తన స్వార్థ ప్రయోజనాల కోసం నందిని మీద శాపం వేశాడు. నీ ప్రేమ ఎప్పటికీ ఫలించదు. నీ ఆత్మ పునర్జన్మలలో తిరిగి తిరిగి బాధపడుతూనే ఉంటుంది. నందిని తాను మరణించిన క్షణంలో అర్జున్ చేతిపై ఒక మంత్రాన్ని రాసింది. ప్రేమ మంత్రం. ఇది మన ప్రేమకు అంకితం. ఇది పూర్తయిన రోజే మన ప్రేమ నశించకుండా నిలుస్తుంది అని చెప్పింది. అర్జున్ ఆమె మరణాన్ని తట్టుకోలేక తన జీవితాన్ని త్యజించాడు. హైదరాబాద్ నగరంలో రాహుల్ ఒక సైన్స్ ప్రొఫెసర్. అతను విజ్ఞానం, లాజిక్తో జీవించే వ్యక్తి. అతని మంత్రాలు, పునర్జన్మలు వగైరా నమ్మకం లేదు. మేఘన ఒక ఫైన్ ఆర్ట్స్ స్టూడెంట్. చిన్నప్పటి నుంచి ఆమె కళ్ళల్లో పాత ఆలయాలు, ఒక బ్రాహ్మణ యువకుడు తన చేతిపై రాస్తున్న మంత్రాలు కనబడేవి. కానీ ఆమె వాటిని అస్సలు పట్టించుకోలేదు. ఒక సందర్భంలో మేఘన తన ఆర్ట్ ప్రాజెక్ట్ కోసం ఒక పురాతన గ్రంథాన్ని చదువుతుంది. అందులో ప్రేమ మంత్రం అనే పదం కనిపిస్తుంది. అది చదివిన క్షణంలో ఆమెకు గత జన్మ జ్ఞాపకాలు మెల్లగా గుర్తొస్తాయి. ఆమె రాహుల్ను కలిసినప్పటి నుండి అతని పట్ల అపరిచితమైన అనుభూతి కలుగుతుంది. కానీ అతనికి తనను చూస్తే ఏదో తెలియని అసౌకర్యం కలుగుతుంది. మేఘన తన కళ్ళలో వెనుక నిజం ఉందని గ్రహించాక రాహుల్ను వెంబడిస్తుంది. అతని గత జన్మలో అర్జున్ అనే చెప్పే ప్రయత్నం చేస్తుంది. కానీ అతడు అస్సలు నమ్మడు. ఒకరోజు రాహుల్ కలలో అదే పురాతన ఆలయం, అదే మంత్రం కనిపిస్తుంది. దీని అర్థం ఏమిటి తెలుసుకునేలోపే వశిష్ఠ బాబా అనే మాంత్రికుడు రంగప్రవేశం చేస్తాడు. ఇతనే గతంలో గిరిరాజ భట్టాగా ఉన్న వ్యక్తి. ఈసారి కూడా మేఘన రాహుల్ను విడదీయడానికి అతను తన మాయాశక్తుల్ని ఉపయోగిస్తాడు. ప్రేమ మంత్రం పూర్తిగా ఫలించగలిగితేనే మాత్రం శాపం తొలగుతుంది. కానీ ఆ చివరి మంత్రం పలికే క్షణానికి ముందే వశిష్ఠ బాబా మేఘనపై మరోసారి మాయ చేస్తాడు. మేఘన శ్వాస కష్టపడుతూ చివరికి మాటలు పలికేలోపు రాహుల్కు ఒక్కసారిగా గత జన్మలో జరిగిన ప్రతిదీ గుర్తొస్తుంది. ఈసారి తాను తన ప్రేమని కాపాడుతానని సంకల్పించుకుంటాడు. ఇది నా ప్రేమ, ఇది నా ఆత్మ అంటూ ప్రేమ మంత్రాన్ని పూర్తిగా చదువుతాడు. ఆ శబ్దంతో వశిష్ఠ బాబా శక్తి నశించిపోతుంది. మేఘన గుండె బరువెక్కినట్లుగా తాను రెండు వందల ఏళ్లగా ఎదురు చూస్తున్న ప్రేమ పూర్తి చేసుకున్న ఆనందంలో కళ్ళను మూసుకుంటుంది. ఈసారి వారి ప్రేమ శాశ్వతంగా నిలుస్తుంది. ప్రేమ శక్తి అది నమ్మకానికి మాత్రమే లభిస్తుంది. నమ్మకమే ప్రేమ మంత్రం.